హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము వంకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే రైస్లోకి చపాతీలోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వంకాయ ఉల్లికారాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ వంకాయలను తీసుకున్నాను. ఇక్కడ నేను నల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న వంకాయల్ని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీకి ఎలాగైతే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇందులోని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న వాటర్లో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చేతితోటి ఒకసారి కలుపుకొని దీన్ని పక్కన ఉంచుకోండి. ఉల్లికారం తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోని రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో మనం ముందుగా నీళ్ళల్లో వేసుకున్న వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం రెడీ చేసుకొని పెట్టుకున్న ఉల్లికారాన్ని ఈ విధంగా వంకాయ లోపలికి స్టఫ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వంకాయలకు కూడా ఉల్లికారాన్ని ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇలా అన్ని వంకాయలకి ఉల్లికారం పెట్టుకొని రెడీగా పక్కనుంచుకోండి. ఇక్కడ నాకు ఎక్స్ట్రాగా ఉల్లికారం కూడా మిగిలిందండి, దీన్ని కూడా పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని నూనె బాగా వేడవనివ్వండి. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకొని పెట్టుకున్న వంకాయలను వేసుకుంటున్నాను. ఇలా వంకాయలు వేసుకుని ఇందులోని ఎక్స్ట్రాగా మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఒక పదిహేను నిమిషాల పాటు అడుగనేది అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే వంకాయ ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి.
ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే వంకాయ ముక్కలు బాగా ఉడుకుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న వంకాయ ఉల్లికారాన్ని రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.